అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఆఫీసులో పనిచేసేటప్పుడు మన పని కాకుండా మనతో పాటు పనిచేస్తారు చూసారా, వాళ్ళ పని కూడా మనకు ఎట్లా అప్పచెప్తారో తెలుసా తెలివిగా. నలుగురితో కలిసి సమాజంలో బతుకుతున్నప్పుడు ఎవరైనా సరే మర్యాదలు పద్ధతులు పాటించాలి. కొన్నిసార్లు ఆఫీసులో మనతో పాటు వారి పనిని కూడా పంచుకోమనడం కామన్. కానీ ఇది ప్రతిసారి జరుగుతూ ఉంటే మాత్రం మీపై ఒత్తిడి మాత్రం కంపల్సరీ ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే మిమ్మల్ని అతిగా పొగిడేసి నువ్వు మాత్రమే నాకు ఈ పని చేసి పెట్టగలవని సాయం అడుగుతూ ఉంటారు. జాగ్రత్త. మీరు కూడా అది నిజమే అనుకొని ఒప్పుకుంటారు. కానీ అది తలకి మించిన భారం అవుతుంటే మాత్రం సున్నితంగా నేను చెయ్యలేనని చెప్పేయండి. అతి మొహమాటస్తులకు అలుసుగా తీసుకొని వాళ్ళని ఎలా తమను పనులకు వాడుకోవాలో అని ఎత్తులు వేసే స్వార్థపరులు మన చుట్టూ చాలామందే ఉంటారు. మన బలహీనతల్ని ఒకసారి వాళ్ళు కనిపెట్టారంటే చాలండి, మనల్ని మాట మాటికి వాళ్ళ బుట్టలో వేసుకోవాలనే చూస్తారు. అలాంటి వారికి లొంగకుండా ఆత్మగౌరవంతో మన వ్యక్తిత్వాన్ని మనం గౌరవించుకుంటూ స్వేచ్ఛగా ముందుకు సాగిపోయేలా మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. కాస్త స్ట్రైట్ ఫార్వర్డ్గా ఓపికగా ఉండగలిగితే మన జోలికి రాకుండా ఉండరు. ఎవరైనా సరే నాకు ఈ పని చేసి పెట్టండి అని అడిగారనుకోండి, మొహమాటంగా చెప్పేయండి, నేను చెయ్యను, మీరు చేసుకోండి అని. ఎవరికి ఈ ఎక్స్పీరియన్స్ ఉందో కామెంట్ చేయండి.